శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం. బ్రహ్మంగారి జింక కొమ్ముతో ఒక్క రాత్రిలో తవ్విన బావి. బ్రహ్మంగారి నివాసం ఉన్న ఇల్లు. పోలేరమ్మ చేత నిప్పు తెప్పించిన రచ్చబండ. ఈశ్వరీదేవి మఠం. కక్కయ్య స్వామివారి మఠం. సిద్ధయ్య స్వామివారి మఠం. ఈశ్వరీదేవి అమ్మవారు తపస్సు చేసిన గుహ.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు పక్కనున్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న Nag Telugu traveller. ఫ్రెండ్స్, మీరైతే తమ్నైల్ చూసి వీడియోలోకి అయితే వచ్చింటారు. ఇప్పుడు మనం వచ్చేసి బనగానపల్లిలోని వీరబ్రహ్మేంద్ర స్వామి దేవాలయం దగ్గర అయితే ఉన్నాను. ఈ వీడియోలో మీకు వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క పూర్తి హిస్టరీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి మాకైతే సపోర్ట్ చేయండి. ఇంత వానలో తుఫాన్లో కూడా మేమైతే ఇంత దూరం వచ్చి ఈ గుడి యొక్క విశిష్టత మీకు ఈరోజు తెలియజేయాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
ఏదో వస్తుంది చూసుకుంటున్నా చూస్తారు ఫోన్.
ఇప్పుడైతే వెంకట్ నేను నివాస గృహాలు ఉంటాయి కదా, నివాస గృహాల నుంచి ఫ్రెష్గా ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ హాట్ వాటర్ అయితే దొరుకుతుంది. 30 రూపాయలు అనమాట ఒక బకెట్. బకెట్ అంటే ఫుల్ బకెట్ ఇస్తారనుకోవద్దు, చిన్న హాఫ్ బకెట్ ఇస్తారు అంతే.
కేవలం ఒక బకెట్ మాత్రమే.
ఇల్లు వెంకట్ నేనైతే ఇంకా దర్శనము అక్కడ కనిపిస్తుంది కదా, దర్శనం దగ్గరికి అయితే వెళ్తున్నాము. దర్శనం అయిపోయిన తర్వాత బ్రహ్మంగారి మఠం చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇంత దూరం Rayachoty నుంచి తుఫాన్లో ఇంత కష్టపడి అయితే వచ్చినాం అనమాట మేము. సో మా కష్టానికైనా ఒక లైక్ చేసి వీడియోని అయితే సపోర్ట్ చేయండి. అక్కడ కనిపిస్తుంది కదా, అదే మెయిన్ టెంపుల్ అనమాట. ఇక్కడ జనాలు ఉన్నారు చూడండి. ఇక్కడ బుకింగ్ కౌంటరు. మనం నివాస గృహాలు కావాలంటే ఇక్కడ రిజిస్టర్ చేసుకోవాలా, 250 రూపాయలు తీసుకుంటారు. ఇటు నుంచి మనం లెఫ్ట్ సైడ్ పోవాలా. ఇదే మెయిన్ టెంపుల్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, రథం వచ్చేసి రైట్ సైడ్లో ఉంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ గోపురం అవన్నీ కూడా కనిపిస్తున్నాయి చూడండి. అయితే ఇక్కడ వదిలేసినాము. ఇక్కడ నుంచి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఇదే అన్నమాట గుడి. కార్తీక మాసాలు కాబట్టి అన్నీ కూడా విరిగిస్తున్నారు. ఇవన్నీ ఈశ్వరుడు.
ఇక్కడ తీసుకోవాలి. స్వామివారి దర్శనం అయితే చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇప్పుడు స్వామివారిని నివసించిన ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. మామూలుగా మనం ఇల్లు అంటే 2 డోర్లు మాత్రమే ఉంటాయి. కానీ ఇప్పుడు స్వామివారి నివసించిన ఇంటికి మొత్తం 3 డోర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం ఉండేది ఫస్ట్ ఎంట్రన్స్ డోర్ అన్నమాట. దీని పక్కన ఇంకా మళ్ళీ స్వామివారి జింక కొమ్ముతో ఒక్క రోజులో తవ్విన బావి, అలాగే మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మీరు చూసినట్టయితే ఇక్కడ మరొక తలుపు అయితే ఉంది చూడండి. ఇక్కడ కూడా ఒక భక్తులు తమ కోరికలు నెరవేరాలని చెప్పి రాళ్ళు అయితే పెట్టడం జరిగింది. ఇక్కడ ఎదురు చూస్తున్నారు కదా, అది రామాలయం అన్నమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ చూసినట్టయితే మరొక తలుపు ఉంది చూడండి. మొత్తం కూడా 3 తలుపులు అయితే ఉన్నాయి ఈ స్వామివారిని నివసించిన ఇంటికైతే. 4 సంవత్సరాల ముందు అయితే ఇంటి లోపలికి అలో చేసేవారు. ప్రజెంట్ ఇప్పుడు ఉండేది 2024, అంటే 2020లో మనకు అలో ఉండేది. ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా, రెండో తలుపు లోపల నుంచి అయితే మనము స్వామివారి లోపల నివసించినప్పుడు ఉన్న బట్టలు అయితేనేమి, ఇనుప పెట్టెలు ఇవన్నీ కూడా మనము చూడొచ్చు. చూడండి, ఇవంతా కూడా ముందు లోపలికి భక్తులను అలో చేసేవారు. ఇప్పుడు లోపలికి అయితే అలో లేదు. ఇక్కడ భక్తులు తమ కోరిన కోరికలు నెరవేరాలని చెప్పి కాయిన్స్ కూడా లోపలికి ఇసిరేసినారు చూడండి. ఇక్కడ చూసినట్టయితే పెద్ద పెద్ద దూలాలు కూడా మీరు చూడొచ్చు. అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఎన్నో సంవత్సరాలు అయితేనే కూడా లోపల ఇల్లు అయితే చెక్కు చెదరలేదు. ఇప్పుడు మనం అయితే జింక కొమ్ముతో ఒక రోజులో తవ్విన బావి దగ్గరికి అయితే వెళ్దాము. ఈ బావిలో నీటిని ఎంతో పవిత్రంగా భావిస్తారో చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలే కాక Telangana, తమిళనాడు, కర్ణాటక లాంటి పెద్ద పెద్ద రాష్ట్రాల నుంచి ప్రజలు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ బావిలో నీటిని తోడుకోవడానికి చిన్న చేదబావి లాగైతే ఏర్పాటు చేసినారు చూడండి. బకెట్తో నీటిని తోడుకొని బాటిల్కి అయితే పట్టుకుంటారు. బకెట్లో నీళ్లు మీరు చూసినట్టయితే ఎంత తేటగా ఉన్నాయో ఒకసారి మీరు చూడొచ్చు. ఎంత పెద్ద బావి ఒకసారి చూడండి. పెద్ద పెద్ద కట్రాలతో కట్టిన బావిలో పడిపోతున్నాయి. కానీ ఇక్కడ పైన మాత్రం కట్రాలు తప్ప మిగతా ఎక్కడ కూడా రాళ్ళు లేవు లోపల.
రెడ్డి గ్రామస్తులు ఒప్పుకోలేదట. నువ్వు చందా ఇవ్వాల్సిందే అని స్వామిని అడిగినారు. అప్పుడు ఇవ్వనందుకు ఆయనకు కొన్ని ఇబ్బందులు పెట్టినారు. బావికి నీళ్లకు రానివ్వకుండా స్వామిని ఆనాటి గ్రామస్తులు.
విన్నారు కదా, పోలేరమ్మ జాతరకి స్వామివారి చందా ఇవ్వలేదని ఊర్లోని గ్రామ పెద్దలైతేనేమి, ఊర్లోని ప్రజలైతేనేమి స్వామివారికి నీళ్ళు ఇవ్వకుండా అయితే ఉన్నారు. అందుకని వాళ్ళ మీద కోపంతో ఒక్క రోజులో జింక కొమ్ముతో బావిని అయితే తవ్వేశారు. ఇక రచ్చబండ కథ విషయానికి వస్తే బ్రహ్మంగారు తన శక్తి అంటూ ఊరు ప్రజలకు తెలియజేయాలని జాతర కోసము ఊరు ప్రజలందరూ కూడా మట్టి బొమ్మతో పోలేరు విగ్రహం తయారు చేసింటారు. ఆ విగ్రహాన్ని పట్టుకొని పోలేరి చుట్ట అంటించుకోవాలి, నిప్పు తెచ్చేయమంటే పోలేరమ్మ గలగల శబ్దంతో మండే నిప్పునైతే తెచ్చిస్తుంది. బ్రహ్మం గారికి నిప్పు తెచ్చిచ్చిన పోలేరమ్మ తల్లి దేవాలయం దగ్గర అయితే ఉన్నాము. కక్కయ్య స్వామి మఠం అయితే ఉంది అనమాట. ఈ కక్కయ్య స్వామి ఎవరో కాదు, బ్రహ్మంగారి శిష్యుడు. ఫ్రెండ్స్, మొత్తానికి అయితే బ్రహ్మంగారి మఠంలోని కక్కయ్య గారి మఠం దగ్గరికి అయితే వచ్చినాము. కక్కయ్య గారి మఠము వచ్చిన తర్వాత మొదటి పూజలు బ్రహ్మంగారికి అందుకుంటారు అనమాట. తర్వాత రెండవ పూజలు కక్కయ్య గారి మఠంలో కక్కయ్య గారు అందుకుంటారు. ఇప్పుడు లోపల దేవాలయం ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి.
కక్కయ్య స్వాముల వారి సమాధి విగ్రహం స్వామి. అక్కడ కక్కయ్య స్వాముల వారి ధర్మపత్ని ముత్తమ్మ గారి సమాధి విగ్రహము.
బ్రహ్మంగారి మఠం నుంచి కేవలం 3 కిలోమీటర్ల దూరంలోని ఈశ్వరీదేవి గుహ బోర్డు అయితే ఇలా కనిపిస్తుంది. ఈ బోర్డు గుండా మీరు చక్కగా రోడ్లో వెళ్ళినట్టయితే ఈశ్వరీదేవి గుహను అయితే మీరు చేరుకోవచ్చు. ఈ ఈశ్వరీదేవి అమ్మవారు ఎవరో కాదు, బ్రహ్మంగారి మనవరాలు. బ్రహ్మంగారు జీవ సమాధి అయిన 10 సంవత్సరాల తర్వాత ఈశ్వరీదేవి అమ్మవారు పుట్టారు. ఈశ్వరీదేవి అమ్మవారు కూడా చాలా శక్తివంతమైన అమ్మవారు. ఈమె కొన్ని సంవత్సరాల తర్వాత పెళ్లి నాటికి ఈమెకు పెళ్ళి అంటే ఇష్టం లేక ఒక గుహలోకి అయితే వెళ్ళిపోయి సుమారు 14 సంవత్సరాలు తపస్సు చేసి ఎన్నో శక్తులను అయితే పొందిందనమాట. ఇక్కడ ఎంతో మంది దాతల సహాయంతో ప్రతిరోజు అన్నదానం అయితే జరుగుతూనే ఉంటుంది. ఈశ్వరీదేవి గుహ నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడం జరుగుతుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది. బ్రహ్మంగారి ప్రియ శిష్యులైన సిద్ధయ్య గారి మఠంలో బ్రహ్మంగారు రాసిన తాళపత్ర గ్రంథాలు మరియు బ్రహ్మంగారు ఇచ్చిన 5 వస్తువులు ఇవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ విగ్రహాలు వచ్చేసి సిద్ధయ్య గారు మరియు వాళ్ళ ధర్మపత్ని అయిన అచ్చమాంబ గారి విగ్రహాలు అన్నమాట. భక్తులు చూడండి, మీరు ఇక్కడ దీపాలు పెట్టి ప్రతినిత్యం అయితే పూజలు చేస్తూ టెంకాయలు కూడా కొడతారన్నమాట ఇక్కడ. సో చాలా పవిత్రమైన ప్రదేశము. తప్పకుండా మీరు బ్రహ్మంగారి మఠం వచ్చినట్టయితే సిద్ధయ్య గారి మఠంని విజిట్ చేయండి. ఎందుకంటే బ్రహ్మంగారి ప్రియ శిష్యుడైన సిద్ధయ్య గారు అనమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. ఎంతో కష్టపడి తీసిన ఈ వీడియోని అయితే లైక్ చేసి మరింత మందికి అయితే షేర్ చేసి నా వీడియోని అయితే సపోర్ట్ చేయండి. ఎందుకంటే బ్రహ్మంగారి మఠము చుట్టుపక్కల ప్రాంతాలు అన్నీ కూడా చాలా తక్కువ టైంలోనే మీకు ఒకే వీడియోలో చూపించడం జరిగింది. ఇప్పుడు మీరు ఏమేమి చూసారో ఒకసారి చూద్దాం రండి. బ్రహ్మంగారి మఠము మరియు బ్రహ్మంగారి మఠం దగ్గరలోనే బ్రహ్మంగారు నివసించిన ఇల్లు అయితేనేమి, జింక కొమ్ముతో తవ్విన బావి అయితేనేమి, మరియు పోలేరమ్మ నిప్పు తెప్పించిన రచ్చబండ అయితేనేమి, మరియు బ్రహ్మంగారి శిష్యుడైన కక్కయ్య సమాధి, మరియు బ్రహ్మంగారి ప్రియ శిష్యులైన సిద్ధయ్య సమాధి, మరియు సిద్ధయ్య దగ్గర ఉన్న తాళపత్ర గ్రంథాలు ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. సో వీడియోని అయితే లైక్ చేసి మరింత మందికి అయితే షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.